నాగచైతన్యతో విడాకుల తర్వాత తొలిసారిగా సమంత మరియు అమల అక్కినేనితో ఒకే వేదికను పంచుకుంది. ఈ అరుదైన సంఘటన ఇటీవల తెలుగువారి అవార్డుల వేడుకలో జీ తెలుగువారి వేడుకలో చోటు చేసుకుంది. సోషల్ మీడియాలో షేర్ చేసిన ప్రోమోలో పసుపు రంగు చీరలో సమంత స్టేజ్ పైకి ఎక్కుతూ కనిపించింది. పదిహేను సంవత్సరాల సినిమా ప్రయాణం గురించి మాట్లాడుతూ తెలుగు ప్రేక్షకుల ప్రేమకు, ఆదరణకు కృతజ్ఞతలు తెలిపింది. సమంత ఎమోషనల్గా మాట్లాడుతుండగా స్టేజ్పై ఉన్న అమల ప్రశంసగా చిరునవ్వుతో చప్పట్లు కొడుతూ కనిపించింది. ఈ దృశ్యం ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. ఈ ప్రోమో పబ్లిక్ అవుతూనే సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. ఓ నెటిజన్ కామెంట్ చేస్తూ నాగార్జున భార్య క్లాప్ కొట్టింది అని రాశారు. మరొకరు అమల ఎలా సమంతను అభినందించిందో చూడండి అన్నాడు. సమంత, నాగచైతన్య కొంతకాలం డేటింగ్ చేసిన తర్వాత రెండు వేల పదిహేడులో పెళ్లి చేసుకున్నారు. అయితే వీరి వివాహ బంధం నాలుగేళ్లకే ముగిసింది. రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో వీరు విడిపోయినట్లు అధికారికంగా ప్రకటించారు. గత ఏడాది ఒక ఇంటర్వ్యూలో నాగచైతన్య నుంచి విడాకుల అంశాన్ని సమంత పరోక్షంగా ప్రస్తావించింది. అప్పట్లో ఆమె తన భర్త పేరు ప్రస్తావించకపోయినా విడాకుల తర్వాత ఆమెకు ఎదురైన కష్టకాలాన్ని స్పష్టంగా వివరించింది. మయోసైటిస్ అనే భయంకరమైన వ్యాధి వచ్చిన ఏడాది ముందు నాకు ఎంత కఠినంగా గడిచిందో నాకు స్పష్టంగా గుర్తుంది. ఆ సంవత్సరం జూన్లో ముంబై నుంచి మేము తిరిగి వస్తున్నప్పుడు నా మేనేజర్ హిమాన్కుకి చివరికి నాకు కొంత శాంతిగా ఉంది. కొన్ని నెలల తర్వాత నేను మొదటిసారి ప్రశాంతగా ప్రశాంతంగా ఓ శ్వాస తీసుకుంటున్నట్టుగా అనిపించింది. ఇక నిద్రపోతాను అంటూ చెప్పినట్లు వివరించింది సమంత. కానీ అప్పుడు తనకు ఈ ఆరోగ్య సమస్య వచ్చి పడింది అని సమంత తెలిపింది. ప్రస్తుతం సమంత డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో డేటింగ్ చేస్తుందన్న వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. దానికి తోడు వీరిద్దరూ ఈ మధ్య పలుసార్లు కెమెరా కంటపడుతున్నారు. ఇటీవలే సమంత ప్రొడ్యూస్ చేసిన శుభం సినిమా ప్రమోషన్లలో కూడా రాజ్ నిడిమోరు కనిపించడం విశేషం. మరోవైపు నాగచైతన్య నటి శోభిత ధూళిపాలను వైభవంగా పెళ్లి చేసుకున్నాడు. అయితే సమంత మాత్రం రాజ్ నిడిమోరుతో ఇంకా ప్రేమ మరియు లివింగ్ రిలేషన్ అంటూ అతడితో చెట్టాపట్టాలేసుకుని తిరుగుతూ ఉంది. మరి సమంత అతడిని పెళ్లి చేసుకుంటుందా లేదా, పెళ్లి చేసుకొని మళ్ళీ అతడిని వదిలేస్తుందా లేదా అన్నది వేచి చూడాల్సిందే. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you for watching. Bye friends.